ఇంటికి రమ్మని అరియానా ఆహ్వానించడంతో అభినవ్కి చాలా షాకింగ్గా అనిపించింది. ఆమెకు ఏమని సమాధానం చెప్పాలో అతనికి అర్థం కాలేదు. ఆలోచిస్తూ కొంచెంసేపు మౌనంగా ఉండిపోయాడు. అతని సైలెన్స్ని భరించలేని అరియానా, ఏమైంది అభినవ్, ఆన్సర్ చెప్పవేంటి? ఎస్ are no ఏదోటి చెప్పు, నేనేమీ అనుకోను అంది. ఆమె దగ్గర నిజాలు దాచడం మంచిది కాదు అని అర్థం చేసుకున్న అభినవ్ గొంతు సవరించుకొని, అది నాకు పెళ్ళైంది అరియానా, ఈ టైంలో నేను రావడం కరెక్ట్ కాదు అని ఆమెకు సమాధానం చెప్పాడు. అతని ఆన్సర్ విన్న అరియానా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. కానీ అతని పెళ్లి వార్త ఆమెకు షాక్ ఇచ్చిందని అభినవ్కి అర్థమైంది. అతనేదో అడగబోయే లోపే, నువ్వు నిజమే చెప్తున్నావా అభినవ్? నీకు పెళ్ళైందా? ఎక్కడా? ఎప్పుడు? చిన్నప్పుడు నన్నే పెళ్లి చేసుకుంటాను అని ప్రామిస్ చేశావు కదా, అదెలా మర్చిపోయావు అని రోషంగా అడిగింది అరియానా. బయటకు పెద్ద రౌడీలా కనిపిస్తున్నా లోపల ఆమె ఇంకా చిన్నపిల్లలాగే ఉండడం, చిన్నప్పుడు మాట్లాడినట్లే మొహమాటం లేకుండా మాట్లాడడం విని అభినవ్ మనసారా నవ్వేశాడు. నువ్వేం మారలేదు నందిత, మనసులో ఏం దాచుకోకుండా ఓపెన్గా ఎలా మాట్లాడగలవు అని మెచ్చుకున్నాడు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని కోపంగా అరిచింది అరియానా. అదంతా చాలా పెద్ద కథ నందిత, మనం దాని గురించి తీరిగ్గా మాట్లాడుకోవాలి, ఇప్పుడు టైం కాదు అన్నాడు అభినవ్. సరే, అలా అయితే నువ్వు రేపు మా ఇంటికి రావాలి, మనం ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి డిస్కస్ చేయాలి. ఈసారి నో చెప్తే చంపేస్తా అని అతన్ని బెదిరించింది అరియానా. ఆమె మాటకి గట్టిగా నవ్వేసిన అభినవ్, నేను టైగర్ అని మర్చిపోకు నందిత, టైగర్కి ఎవ్వరూ ఆర్డర్స్ వేయలేరు అని ప్రౌడ్గా అన్నాడు. అతను నందిత అని నొక్కి పలకడం అరియానాకు చిరాగ్గా ఉంది. నువ్వు ప్రపంచానికి టైగర్వి కానీ నాకు మాత్రం నా చిన్నప్పటి ఫ్రెండ్వి. నీకు ఆర్డర్స్ వేసే అధికారం నాకుంది, నాకు మాత్రమే ఉంది అంటూ కౌంటర్ ఇచ్చింది. నీతో మాట్లాడడం చాలా కష్టం అని నవ్విన అభినవ్, రేపు నేను మీ ఇంటికి రావాలి అంతే కదా, ఓకే వస్తాను, నేను కూడా నీతో చాలా విషయాలు మాట్లాడాలి అని చెప్పాడు. సరే, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పింది అరియానా. ఆల్ రైట్, వచ్చే ముందు నీకు కాల్ చేస్తాను అన్నాడు అభినవ్. ఓకే అభినవ్, కానీ కాల్ కట్ చేసే ముందు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పు. నువ్వు పెళ్లి చేసుకున్న ఆమె ఎవరు అని బాధగా అడిగింది అరియానా. ఆమె ఇంకా తన పెళ్లి గురించి ఆలోచిస్తుంది అని అర్థం చేసుకున్న అభినవ్, తన పేరు అనన్య అని చెప్పాడు. Thanks అంటూ విసురుగా కాల్ కట్ చేసింది అరియానా. ఆమెకు కోపం వచ్చింది అని అభినవ్కి తెలుసు. గట్టిగా ఊపిరి తీసుకుని కార్ స్టార్ట్ చేసిన అభినవ్ అరగంటలో అనన్య ఇంటికి చేరుకున్నాడు. కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళగానే ఖాళీగా ఉన్న లివింగ్ రూమ్ కనిపించింది. హమ్మయ్యా, ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, లేకపోతే ఎందుకు లేటుగా వచ్చావని ఇంట్రాగేషన్ ఉండేది అనుకుంటూ అనన్య రూమ్కి వెళ్ళాడు. డోర్ క్లోజ్ చేసి ఉండడంతో తలుపు మీద చిన్నగా తట్టాడు.
2 నిమిషాల తర్వాత విసురుగా తలుపు తీసిన అనన్య ఏంటి అని కొట్టినట్టు అడిగింది. నాకు నిద్రొస్తుంది, కాసేపు పడుకోవాలి అని ప్రశాంతంగా చెప్పాడు అభినవ్. అవునా అని నొసలెగరేసిన అనన్య, ఏం చేసావని అంతలా అలసిపోవడానికి అని వెటకారంగా అంది. ఆమె దేని గురించి మాట్లాడుతుందో అర్థం చేసుకున్న అభినవ్, నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయ అనన్య, ఒంటరిగా అంతమంది రౌడీలతో నేను ఎలా ఫైట్ చేస్తాను అని క్వశ్చన్ చేశాడు. మరి ఆ రోజు రోడ్డు మీద మాత్రం హీరోలాగా నలుగురిని కొట్టావు కదా, పేరుకు మాత్రమే భర్తవి, కానీ నీకు బాధ్యత అంటే ఏంటో తెలియదు. నేను చస్తున్నా కూడా నువ్వు కాపాడడానికి రావని అర్థమైపోయింది. మా అమ్మ నిన్ను అసహ్యించుకోవడంలో తప్పేం లేదు అని కోపంగా అంది అనన్య. అతను ఫైట్ చేసింది అనన్యకి తెలియకూడదనుకున్నాడు అభినవ్. కానీ ఆమె ఇలా మాట్లాడుతుందని తెలిస్తే అలా అనుకునేవాడు కాదేమో. మా అమ్మ చెప్పినట్టు నేను చరణ్ని పెళ్లి చేసుకుని ఉండాల్సింది. అతని మీద నాకు ప్రేమ లేకపోతే ఏంటి? నన్ను బార్లో కాపాడినట్టే కిడ్నాప్ నుంచి కూడా కాపాడేవాడు, ప్రొటెక్ట్ చేసేవాడు. కొన్నిసార్లు మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడమే బావుంటుంది అని బాధగా అంది. అనన్యాని రౌడీలు ఎదిరించడంతో సహజంగానే భయపడింది. కానీ ఆ టైంలో అభినవ్ పక్కనే ఉన్నా త్వరగా రియాక్ట్ అవ్వకుండా తనని కాపాడలేదు అనే ఒపీనియన్తో ఉండడం వల్ల ఆమెకు అభినవ్ అస్సలు నచ్చట్లేదు. అనన్య మాటలు అభినవ్ని గాయపరిచాయి. నీ కోపంగా ఉందని అర్థమవుతుంది అనన్య, కానీ ఆ చరణ్ మాత్రం నీ కరెక్ట్ కాదు అని స్థిరంగా అన్నాడు. నాకెవరు కరెక్టో ఎవరు కరెక్ట్ కాదో నీకెందుకో? అయినా నాకేం కావాలో డిసైడ్ చేయడానికి నువ్వెవరు? నీతో ఇంకా మాట్లాడుతున్నందుకు నన్ను అనుకోవాలి అని కోపంగా అంటూ తలుపు మూసి లోపలికెళ్ళిపోయింది అనన్య. అక్కడే నిలబడిన అభినవ్ మూసిన తలుపు వైపు చూస్తూ, అసలు ఈ ఇన్సిడెంట్ వల్లనే అనన్య కోపంగా ఉందా, లేకపోతే ఇంకేదైనా రీజన్ ఉందా? అక్రమ్ ఇచ్చిన డబ్బులతో సూటు కొనుక్కున్నాను అని చెప్పిన దగ్గర నుంచి అనన్య కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తుంది. ఆ డబ్బులతో తనకు కూడా ఏమైనా కొనిస్తే బావుండేదనుకుందా? అమ్మో, ఈ ఆడోళ్ళు మనకు అస్సలు అర్థం కారు అని తిట్టుకున్నాడు. ఆ తర్వాత సర్వెంట్స్ రూంలోకి వెళ్ళి పడుకున్నాడు. బాగా అలిసిపోయి ఉండడంతో మొద్దు నిద్ర పట్టేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ రాగానే తనకు సర్వెంట్ రూంలో నిద్రపోయిన సంగతి చంద్రశేఖర్కి తెలిస్తే అనన్యతో పాటు తనకు కూడా సమస్య అవుతుందని అనుకుంటూ గబగబా లేచి బయటకొచ్చాడు. బ్రేక్ఫాస్ట్ టైంలోపు అనన్య రూంలోకి వెళ్ళిపోయి చంద్రశేఖర్ ఎంట్రీ ఇచ్చినప్పుడు స్టైల్గా కొత్త పెళ్లికొడుకులాగా ఆమె బెడ్రూమ్ నుంచి బయటకొచ్చి బిల్డప్ ఇవ్వాలని అభినవ్ ప్లాను. అందుకే అనన్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ మీద కొట్టాడు. కానీ అనన్య నుంచి ఎలాంటి రెస్పాన్సు లేదు. ఇంకా నిద్రలేవలేదనుకుంటా అని విసుక్కుంటూ డోర్ హ్యాండిల్ మీద చేయి వేశాడు అభినవ్. అది లోపల నుంచి లాక్ చేయలేదు అని అర్థమైంది. వెంటనే దాన్ని బలంగా తిప్పడంతో డోర్ ఓపెన్ అయింది. Thank God అనుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు అభినవ్. కాని ఎదురుగా కనిపించిన సీన్ చూడగానే ఒళ్లంతా కరెంటు షాక్ తగిలినట్టు నరాలు జివ్వుమన్నాయి.
సరిగ్గా ఆ క్షణమే అనన్య కూడా తలపైకెత్తి చూసింది. ఎదురుగా తన వైపు చూస్తున్న అభినవ్ కనిపించాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అనన్య గట్టిగా అరుస్తూ, నా పర్మిషన్ లేకుండా నా రూంలోకి రావడానికి నీకెంత ధైర్యం అని కోపంగా అరిచింది అనన్య. I'm so sorry, నువ్విలా దర్శనం ఇస్తావు అనుకోలేదు. అయినా నేనేం దౌర్జన్యంగా లోపలికి రాలేదు. డోర్ మీద చాలాసార్లు నాక్ చేశాను, నువ్వు రెస్పాండ్ అవ్వలేదు, లోపలికి రాక తప్పలేదు అని సంజాయిషి ఇచ్చాడు అభినవ్. ఇది నా రూము, నా రూంలో నేను ఎలాగైనా ఉంటాను, అది నా ఇష్టం. అసలు నువ్వు ఎందుకొచ్చావని నేను అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని ఫైర్ అయింది అనన్య. నువ్వు నా భార్యవి, నీ గదిలోకొచ్చే హక్కు నాకుంది అనబోయి మాట మింగేసిన అభినవ్కి ఒక కొంటె ఆలోచనొచ్చింది. అదంతా వదిలే అనన్య, ఇప్పుడు మీ తాతయ్య సడన్గా మన గదిలోకి వచ్చాడనుకో, I mean ఆయన రాడు, కానీ ఒకవేళ వచ్చాడు అనుకుందాం, మనిద్దరం హస్బెండ్ అండ్ వైఫ్ కదా. నేను ఇలా పరాయివాళ్లాగా నీ వైపు చూడకుండా తల తిప్పుకొని ఎటో చూస్తూ నిలబడితే ఆయనకు మన మీద డౌట్ రాదా? ఈ గదిలోకి ఎవరెంటరైనా మనం ఇలా ఎడముఖం పెడముఖం పెట్టుకుని కనిపిస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని అల్లరిగా అడిగాడు. ఆ మాట వినగానే అనన్యకు ఒళ్ళు మండింది. నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి అడుగుపెట్టిందే కాక కథలు చెప్తున్నావా అని అరిచింది. ఆమె కోపంతో అరుస్తుంటే అభినవ్కి భలే సరదాగా ఉంది. అందుకే ఆమెను ఇంకా ఉడికించాలనుకుంటూ నవ్వుకున్నాడు. అతని నవ్వు మొహం చూడగానే అనన్యకు ఇంకా కోపమొచ్చింది. నీ వేషాలు నాకు తెలుసు గానీ ఇంక నా రూమ్ నుంచి బయటికెళ్ళు, మళ్ళీ నేను పిలిచే వరకు లోపలికి రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. నువ్వు త్వరగా కానిస్తే నేను రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాలి అని చెప్పాడు అభినవ్. నేనేం చేయాలో నాకు చెప్పొద్దు, నా ఇష్టం వచ్చినప్పుడు డోర్ తీస్తాను, ఇష్టం ఉంటే వెయిట్ చేయి, లేకపోతే దొబ్బేయ్ అని ఆమె గట్టిగా అంటూ ఉండగానే బయట నుంచి అనన్య లోపలికి రావచ్చా అంటూ ఒక గొంతు వినిపించింది. ఆ గొంతు వినగానే అనన్యతో పాటు అభినవ్ కూడా షాక్ అయ్యాడు. ఎందుకంటే అది చంద్రశేఖర్ వాయిస్. అనన్య గుండె దడదడా కొట్టుకోవడం మొదలైంది. అభినవ్ కూడా లోపలే ఉన్నాడా అనన్య అంటూ చంద్రశేఖర్ మళ్ళీ బయట నుంచి అడిగాడు. ఏం చెయ్యాలో అనన్యకు అర్థం కాలేదు. చంద్రశేఖర్ దృష్టిలో మంచి అమ్మాయి అనిపించుకోవడానికి ఆమె ఏమైనా చేస్తుంది. అభినవ్తో హ్యాపీగా ఉన్నాను అని ప్రూవ్ చేయమన్నా కూడా ఆమె రెడీగా ఉంది. అప్పటి వరకు అభినవ్ మీద ఫైర్ అయిన అనన్య ఇప్పుడు మాత్రం ప్లీజ్ అన్నట్టు చూపులతోనే రిక్వెస్ట్ చేసింది. ఆమె ఉద్దేశం అర్థమైన అభినవ్, ఆ తాతయ్య నేను లోపలే ఉన్నాను అని గట్టిగా అరిచి సమాధానం చెప్పాడు. అనన్య రిలాక్స్ అయింది. కానీ ఇంతలోకే చంద్రశేఖర్ మళ్ళీ మాట్లాడుతూ, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అనన్య, లోపలికి రావచ్చా అని పర్మిషన్ అడిగాడు. అనన్య హార్ట్ బీట్ పెరిగింది. ఆమెకి ఏం చేయాలో అర్థం కాక అభినవ్ వైపు చూసింది. అతను డ్రెస్సు చూపిస్తూ ఏదో సైగ చేయగానే, సారీ తాతయ్య నేను రెడీ అవుతున్నాను అని సమాధానం చెప్పింది అనన్య. టైం ఎంతైందో చూసారా? ఇంకా గదిలోనే కూర్చొని రెడీ అవుతున్నామని చెప్తారా? మీకు అసలు టైం సెన్స్ లేదా అని గట్టిగా అరిచాడు. అతని అరుపు విన్న అభినవ్, ఇప్పుడేం చేయాలి అన్నట్టు అనన్య వైపు చూసి భుజాలు ఎగరేశాడు. తాతయ్య, అసలేమైందంటే అని అనన్య ఏదో కవర్ చేయడానికి ట్రై చేస్తుంటే అభినవ్ సడన్గా ఆమె వైపు కదిలి ఆమె నడుం చుట్టూ చేయివేసి తన దగ్గరికి లాక్కున్నాడు. అతనేం చేస్తున్నాడో అనన్యకు అర్థమయ్యేలోపే అనన్య షాక్ అయింది. అతన్ని విడిపించుకోవడం ఆమెకు సాధ్యం కాలేదు. అభినవ్ అంత ధైర్యం ఎందుకు చేశాడు? అరియానాను కలవడానికి అభినవ్ వెళ్తాడా? అభినవ్కి నెక్స్ట్ ఎదురయ్యే అతిపెద్ద ప్రమాదం ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.